ఖబర్దార్ సత్యవతి, సీతక్క గారి గురించి మాట్లాడే నైతిక విలువలు నీ దగ్గర లేవని తెలుసుకో అని హెచ్చరించిన ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రేగ కళ్యాణి. నువ్వు సీతక్క గారి గురించి మాట్లాడుతున్నావా? మెడికల్ కాలేజీ, గిరిజన విశ్వవిద్యాలయం సీతక్క గారి పోరాట పటిమ వల్ల వచ్చిందని, గత 10 ఏళ్ల పాలనలో నువ్వు కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ గిరిజన విశ్వవిద్యాలయానికి స్థలాన్ని కూడా కేటాయించకుండా అడ్డుకున్నది మీరు. ఒక గిరిజన మంత్రిగా గత 5 ఏళ్ల పాలనలో గిరిజనుల కోసం నువ్వు చేసింది ఏమిటి? సీతక్క గారు రీల్స్ చేసిందని మాట్లాడుతున్నావేంటి? నీ విఘ్నత లేనట్టే లెక్క. సీతక్క గారు అధికారంలో మీరు ఉండి చేయలేని పని కేవలం ఒక ఎమ్మెల్యే అయి ఉండి చేసింది. సీతక్క గారు పదవుల కోసం చేయలేదు. పేద ప్రజల బాధలు ప్రపంచ నలుమూలలా తెలిసేలా చేసింది. అకస్మాత్తుగా లాక్డౌన్ విధిస్తే ప్రజలు పడుతున్న బాధలను, ఇక్కట్లను ప్రపంచమంతటా తెలిసేలా చెప్పి స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రజలకు సేవలు చేసింది నీకు తెలియదా? కరోనా సమయంలో ఇంట్లో నుంచి ప్రజలకు బయటికి రావద్దని లాక్డౌన్ విధిస్తే ప్రజల ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించి కరోనా గురించి అవగాహన కల్పించి కరోనా సమయంలో అసలు ప్రజలకు దగ్గరగా రాకుండా ప్రజల బాధలు తెలుసుకోకుండా మీరు ఏ కలుగులో దాక్కున్నారో చెప్పండి. అసలు నువ్వు మంత్రిగా ఐటీడీఏలకు ఎన్ని నిధులు మంజూరు చేశావు? అసలు నువ్వు ములుగు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏమిటి? అసలు నీకు మతి ఉండి మాట్లాడుతున్నావా లేదు నీకైనా అర్థమవుతుందా అని ఎద్దేవా చేశారు.
మా మంత్రి ఒక ఆదివాసీ మహిళ, మా మంత్రి సీతక్క గారి మీద సత్యవతి రాథోడమ్మ లేనిపోని ఆరోపణలు, కరోనా కష్టకాలంలో, కరోనా లాక్డౌన్ టైంలో మూటలు ముళ్ళలు మోసి నువ్వు చేసి డబ్బా కొట్టుకున్నావు, రీళ్లు పెట్టుకున్నావని మాట్లాడింది. అది ప్రజలే చెప్తారు. రీళ్లకును రియల్కి తేడా అనేది ప్రజలు మనం అందరము కూడా, మీరు కూడా రండి, మేము కూడా వెళ్తాం, గూడాలలో పోతే అక్కడ ఉన్న ప్రజలు చెప్తారు. రీల్లా రియల్, రీల్కును రియల్కి తేడా తెలియని వాళ్ళు ఈరోజు రాజకీయం చేస్తాండ్రు. నేను అనేది ఒక్కటే, నీవు గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి అసలు అభివృద్ధి నువ్వేం చేసినావు? కనీసం నువ్వే గూడెంల కన్నా పోయి ఒక పేద ఏమైనా వాళ్ళకి అభివృద్ధి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏందని తెలుసుకున్న దాఖలు లేవు. నువ్వు ఈ రోజు మా మంత్రి సీతక్క గారి పైన నువ్వు మూటలు మోసింది, అక్కడ నిత్యావసర సరుకులు అందజేసింది మా మంత్రి గారు, వాళ్ళకున్న కష్ట సుఖాలు తెలుసుకున్నది. కరోనా టైములో ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోయి ప్రజల్లో పట్టున్నది, నిత్యావసర సరుకులు అందజేసింది మా మంత్రి సీతక్క. మీరు ప్రాణాలు ఎక్కడ కోల్పోతామో అనని మీరు ఇళ్లలో చేరి ప్రాణాలు కాపాడుకున్నారు. మా మంత్రి మా సీతక్క గారు ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పోయింది. దానికి నువ్వు మూటలు మోసి రీళ్ళు అని చెప్తాను. రీలు రియల్కు తేడా లేని వాళ్ళు, తెలియని వాళ్ళు మీరు. ఈ రోజు ఒక పేదింటి మహిళకు, ఈ రోజు ఒక ఆదివాసీ మహిళకు మంత్రి పదవి ఇచ్చిందంటే దాన్ని ఓర్చుకోలేకపోతాండ్రు మీలాంటోళ్ళు. మా పేదల కష్టాలు అనేది మా మంత్రి సీతక్కకి తెలుసు, అందుకోసమే పేద ప్రజలంటే తెలుసు. మా నియోజకవర్గానికి కొన్ని కోట్ల నిధులు తెచ్చి డెవలప్మెంట్ కోసం పెట్టింది. అభివృద్ధి ఎక్కడ జరిగిందంటే అభివృద్ధికి రండి, చర్చకు మేము సిద్ధము, మేము సీసీ రోడ్లు అయితేంది. మరి నేను ఒక్కటే చెప్తానా సత్యవతి రాథోడమ్మ, నేను ఒకటి అడిగేది ఏంటి అనంటే, నేను అడిగేది ఏంటిది అనంటే, ఈ రోజు మేము ఏం డెవలప్మెంట్ చేసినాం, మీరేం చేసిండ్రు? మా 2.5 సంవత్సరాలు మా గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏమేం చేసినాం చెప్తారా? మీకు తెలియకపోవచ్చు కానీ మేము చెప్తాం, మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం.
మేమేంటి, మేము ఉచిత బస్సు ప్రయాణం పెట్టినాము, 200 యూనిట్ కరెంటు ఇచ్చినాము, రుణమాఫీ చేసినాము, సన్న బియ్యానికి 500 బోనస్ కూడా ఇచ్చింది ఘనత మా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్, మా సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాలకు మేము ఇవన్నీ చేసినాము. మేము మాట ఇచ్చినాము, తప్పలేదు. ఇంకా మేము 2.5 సంవత్సరాలు అధికారంలో ఉంటాము. మేము ఇచ్చిన హామీలన్నీ కూడా తప్పకుండా తూచా తప్పకుండా మేము అన్ని కూడా హామీలు నెరవేరుస్తాం. అది జనాలకు కూడా తెలుసు. మీరు అనేది అభివృద్ధి అభివృద్ధి అని మాట్లాడుతున్నావు కదా నువ్వు. అసలు నువ్వు నేను అడిగేది ఒక్కటే, నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు, నువ్వు కూడా ఒక మంత్రిగా ఉన్నావు కదా, అప్పుడు నువ్వు ఏ కూడా నువ్వు ఒక సంవత్సరానికి కూడా గ్రామాలలో తిరగని రోజు లేదు, అది మాకు తెలియదా? మా సీతక్క ఎనీ టైము ప్రజల లోపల ఉంటుంది. ఒక రోజు కాకుండా ఒక రోజు వచ్చైనా ప్రతి మండలం, ప్రతి డోర్ టు డోరు ఇళ్లలో కూడా తిరుగుతుంది. వాళ్ళ సమస్యలు ఏందనేది తెలుసుకుంటది. వాళ్ళ సమస్యలు, ఈమె ఒక పేదింటి ఆడబిడ్డ మా సీతక్క, మీలాగా కాదు. పేదింటి కష్టాలు ఎవరికి తెలుస్తాయి అంటే ఒక పేదింటి ఆడబిడ్డకే పేదల కష్టాలు తెలుస్తాయి. కాబట్టి నువ్వు ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మూటలు ముళ్ళలు మోసింది అనడం కాదు, అది జనాల కోసం మోసింది. మూటలు ముళ్ళలు వాళ్ళకి నిత్యావసర సరుకులు అందజేసింది. ఖబర్దార్ సత్యవతి రాథోడ్.